చంద్రబాబు అధ్యక్షతన జరిగిన తొలి తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. చంద్రబాబు ఆయన పేరు పలుమార్లు ప్రత్యేకంగా ప్రస్తావించడం సర్వత్రా చర్చనీయాంశమైంది. కలిశెట్టి గురించి చంద్రబాబు ఏమన్నారు, ఫ్లైట్ టికెట్ గురించి కూడా ఎందుకు ఆరా తీశారన్నది ఆయన మాటల్లోనే విందాం.
కలిశెట్టి ఫ్లైట్ టికెట్ తీసుకున్నావా? తెలుగుదేశం అధినేత చంద్రబాబు పార్లమెంటరీ పార్టీ సమావేశంలో అన్న మాటలు ఇవి. ఈ మాటలే సర్వత్రా చర్చనీయాంశమయ్యాయి. అటు తెలుగుదేశం కార్యకర్తల్లోనే కేడర్లో కానీ ఇదే మాట ఇప్పుడు విస్తృతంగా వెళ్తుంది. అసలు ఏంటి ఫ్లైట్ టికెట్ ఫ్లైట్ టికెట్ సారాంశం ఏంటి ఏంటి అన్నది విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మనతో ఉన్నారు. ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ ఈ ఫ్లైట్ టికెట్ తీసుకున్నావా కలిశెట్టి అంటూ బాబు గారు అంటాం, తర్వాత ఆయనతో పాటు ఢిల్లీ రండి అంటూ మీకు ఫోన్ రావటం, ఈ పరిణామాలన్నీ ఏంటి అసలు?
ఈరోజు చెప్పలేని ఆనందం, బాధ్యత అండి. యాక్చువల్గా ఇంత ప్రేమగా ఒక నాయకుడు ఒక ఎంపీ టికెట్ ఇచ్చి గౌరవించి దగ్గరుండి గెలిపించి అందరిని కూడా ప్రసారంలో కూడా నాలుగైదు సార్లు ఆయన ఉత్తరాంధ్ర పర్యటన వచ్చినప్పుడు కూడా నాయకుల మధ్యలో కూడా చెప్పేవారు, బస్సులో ఉండేటప్పుడు కూడా అప్పలనాయుడిని అందరూ చూసుకోండి బాగా గెలిపించండి అని చెప్పడం, ఎన్నికల ప్రసారంలో కూడా దగ్గరుండి ఆయన పర్యవేక్షణ చేయించడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు సరే సహజంగా అభ్యర్థులుగా అధినాయకుడు చేస్తాడు అనేది ఎంతో కొంత ఉండొచ్చు అభ్యర్థిగా. కానీ ఈరోజు స్వయంగా ఈరోజు ప్రత్యక్షంగా ఆ పార్లమెంట్ సమా ఎంపీలు ఉండేటప్పుడు వాళ్ళందరూ కూడా ఉండేటప్పుడు నన్నే పిలిచి మా అంటే నన్ను చూపిస్తూ మాట్లాడుతూ ఒక రకమైన ప్రేమ అభిమానులు చూపించడం అంటే ఎంత ప్రేమ అభిమానులు అంటే చెప్పలేను, అసలు వెలకట్టలేనిది. ఎందుకంటే అప్పలనాయుడు ఇట్లా చేసుకున్నాడు, అప్పలనాయుడికి ఇచ్చేటప్పుడు కొద్దిగా లో ప్రొఫైల్ ఏమో టికెట్ ఎంపీ అనేది ఆలోచించాలని చాలామంది చెప్పినప్పుడు కూడా నేను అప్పలనాయుడికి కమిట్మెంట్ చేశాను, అప్పలనాయుడు చేసుకుని రాగలిగాడు, అందరినీ కలుపుకుని పోయాడు అనే మాట చెప్పడంతో పాటు ఎంత జాగ్రత్తలు అంటే ఒక కుటుంబ పెద్ద ఒక ఒక తండ్రి లేకపోతే ఒక తల్లి ఒక బిడ్డ పట్ల ఎంత ఒక బాధ్యతతో ఒక ఎంత చేస్తారు, సంరక్షణగా ఉంచుతారో ఆ రకంగా ఆయన మాట్లాడుతున్నప్పుడు నాకు అసలు ఒక రకంగా కన్నీళ్ళు వచ్చేయండి, తట్టుకోలేకపోయినా అతన్ని. అలాగే లేచిన తర్వాత కూడా టికెట్ తీసుకున్నావా ఢిల్లీకి, ఫ్లైట్ టికెట్ తీసుకున్నావా, ఉన్నాయని చెప్పేసి పక్క ఉన్నానికి అప్పలనాయుడికి టికెట్లు చెప్తే అరేంజ్ చేయండి అని చెప్పేసి చెప్పడం, లేకపోతే ఇబ్బంది అయితే మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఏమైనా టికెట్ తీసుకున్నా లేదో ఒకసారి మరొకసారి అడగడం. చాలామంది పెద్దలు ఉన్నారు, చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆ సమయంలో కూడా నన్ను మా నా కోసం మాట్లాడడం, నన్ను మళ్ళీ పిలిచి మాట్లాడడం, నా కోసం మళ్ళీ కేరింగ్ తీసుకోవడం అనేది నాకు చాలా ఒక రకంగా చెప్పాలంటే చాలా అదృష్టవంతుడిని. జీవితంలో కాదు, దేవుడు మరొక జన్మిచ్చినా సరే తెలుగుదేశం పార్టీకి అంకితంగా పనిచేయాలి. ఇలాంటి నాయకత్వంలో పనిచేయడం, ఇంత గౌరవం రావడం చాలా నాకు ఆనందం కలిగిస్తుంది, బాధ్యత కూడా పెరుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఏమీ కాకుండా ఒక అప్పలనాయుడికి ఇవ్వాలి, ఒక కార్యకర్తకి ఇవ్వాలని నాకు ఇచ్చి గెలిపించి దగ్గరుండి రెండు లక్షల యాభై వేల మెజార్టీతో గెలిపించి అక్కడున్న ప్రజలు గెలిపించి పంపించారు, వారి చేతిలో పెట్టారు. వారు ఏదైతే ఏ ఆశయంతో అయితే నన్ను ఎంపిక చేసి పార్లమెంట్ పంపిస్తున్నారో ఈ రాష్ట్ర ప్రజల కోసం అవ్వచ్చు, మా నియోజకవర్గం ప్రజలు కావచ్చు, లేకపోతే నా ప్రే ఈ దేశ ప్రజల కోసం ఏదైనా అవకాశం ఉంటే పనిచేయడానికి దేశ ప్రజలు కావచ్చు, అంటే ఒక ఎంపీగా ఏదైనా చేయవచ్చు. ఆ సందర్భంలో నా నా పాత్ర మాత్రం ఉంటుంది.
మీరు ప్రస్తావించిన కొన్ని అంశాలు ఏదైతే ఒక సామాన్య కార్యకర్తగా వచ్చి అలాగే శిక్షణా తరగతులు నిర్వహించి ఆర్థికంగా బలంగా లేకపోయినా సరే టికెట్ అది ఇవాళ జరిగిన పార్లమెంటరీ పార్టీ సమావేశంలో మీ నోటమ్మటి కాకుండా అధినేత నోటమ్మటి అందరికీ ఒక మిమ్మల్ని ఎగ్జాంపుల్గా చూపించినప్పుడు మీకు అసలు ఏమనిపించింది?
నాకు కన్నీళ్ళు వచ్చాయండి, ఇప్పుడు కూడా ఆగట్లేదు, ఒళ్ళు పులకరిస్తుంది ఆ సందర్భాల్లో. ఎందుకంటే చాలామంది సీనియర్స్ ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు. అలాగే ఒక వ్యక్తి కోసం మాట్లాడుతున్నప్పుడు నాకు అంటే ఒక రకం చెప్పాలంటే నేను ఎక్కడున్నాను, ఏ పరిస్థితుల నుంచి ఎక్కడికి వచ్చాము అంటే ఇంత కమిట్మెంట్ ఉంటుందా పార్టీలో, చంద్రబాబు నాయుడు గారి మనసు ఇంత గొప్పదా, ఇంతగా ఆలోచిస్తారా, ఒక మనిషి కోసం ఇట్లాగా ఆలోచిస్తారనే సందర్భం నాకు వచ్చింది. అందుకు చాలా ఒక రకమైన ఆనందం కలిగింది. ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా నాకు అక్కడ వచ్చినప్పుడు కూడా చాలామంది బయటకు వచ్చినప్పుడు కూడా కొంతమంది ఎంపీలు కూడా మా సోదరులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సెకండ్ ఇచ్చి మీ పట్ల కూడా గౌరవం పెరిగింది నాకు బయటకు వచ్చిన తర్వాత. అంటే గతంలో కూడా చూశాను, బీఫార్మ్ ఇచ్చినప్పుడు కూడా ఆయన నా కోసం ప్రస్తావన చేసినప్పుడు కూడా సేమ్ ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు బయటకు వచ్చినప్పుడు ఎంత గౌరవం దక్కిందో ఈరోజు అలాగే గౌరవం దక్కింది. అదే సమయంలో ప్రసారంలో పవన్ కళ్యాణ్ గారికి స్వయంగా చెప్పారు నెల్లిమర్ల సభలో, అప్పలనాయుడు కమిటెంట్ వర్కరు, ఈయన రైతు కుటుంబం చెందినవాడు, నేను కావాలనే మీ అందరు రిక్వెస్ట్ చేసి తనకు టికెట్ ఇచ్చానని చెప్పేసి ఆ రోజు చెప్పారు. అంత అవసరం లేదు. అందుకు ఇది ఏదో ఆయన వారు నిజంగా ఇది దేవుడిచ్చిన నాకు అదృష్టం,
ఇప్పుడు ఫ్లైట్ టికెట్ అంశాన్ని అంతటితో వదిలేయకుండా మీరు మళ్ళీ భోజనానికి వెళ్ళినప్పుడు కూడా అందుబాటులో ఉన్నారా సార్, సాయంత్రమే ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉంది, కలిసి వెళ్ళాల్సి వస్తుంది అన్న మాట అని కూడా లోపల నుంచి మీకు పిలుపు వచ్చింది, అసలు అది ఎలా ఫీల్ అయ్యారు?
చాలా ఆనందం అనిపించింది. ఏమైనా మిస్ అవుతున్నానా, మిస్ అవుతున్నారేమో, టికెట్ దొరికిందా లేదన్న ఒక పర్యవేక్షణ అక్కడ అన్నిటి వదిలేయడం కాదు, తర్వాత కూడా ఆఫీస్ నుంచి ఫాలోఅప్ చేశారంటే అంటే సారు ఫాలోఅప్ చేస్తున్నట్టు లెక్క కదా.
ఇది తెలుగుదేశం పార్టీ తొలి పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ఆ సర్వత్రా చర్చనీయాంశమైన అంశం గురించి కలిశెట్టి అప్పలనాయుడు స్పందన. కెమెరా పర్సన్ శేషుబాబుతో V S N Krishna, E T V news, Amaravati.